హుస్నాబాద్ నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కోహెడ మండలం బస్వాపూర్, పోరెడిపల్లిలో తెగిపోయిన రోడ్లు, కొట్టుకుపోయిన కల్వర్టులను పరిశీలించారు. దెబ్బతిన్న వరి పంటలను చూసి ఆవేదన చెందుతున్న రైతులతో మాట్లాడి నష్టపోయిన వారిని ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. అధికారులు దెబ్బతిన్న రోడ్లు, కల్వర్ట్లు, పంటలను రికార్డు చేయాలని ఆదేశించారు. హుస్నాబాద్ నియోజకవర్గం 3 జిల్లాల పరిధిలో పూర్తిగా జలమయమైందని, వేలాది ఎకరాల ధాన్యం దెబ్బతిని రోడ్లు పాడయ్యాయని తెలిపారు. ముఖ్యమంత్రిని హుస్నాబాద్ లో పర్యటించాలని కోరినట్లు చెప్పారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ను రాజకీయాలకు అతీతంగా రైతాంగాన్ని ఆదుకోవాలని కోరారు.
మనం అటు అన్న కారు ఇటు ఉంటే వస్తుంది. మనం అటు పోయి తాండ్రి తిరగాలి.
హుస్నాబాద్ నియోజకవర్గము 3 జిల్లాల పరిధిలో సిద్దిపేట, కరీంనగర్, హన్మకొండ పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతం పూర్తిగా జలమయమైంది. రైతులకు తీవ్ర నష్టం జరిగింది. రాష్ట్రంలో అత్యధిక వర్షం నమోదైన మండలం భీమదేవరపల్లి. ప్రాణ నష్టం జరిగినటువంటిది ఈ నియోజకవర్గంలో జరిగింది. వందల వేల మెట్రిక్ టన్నుల ధాన్యం తడిసిపోయింది. వందల వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొట్టుకపోయింది. వందల వేల ఎకరాల్లో పంట పొలాలు నీళ్లు నిలిచి పనికి రాకుండా పోయినాయి. రోడ్లు కట్టయినాయి, కల్వర్ట్లు తెగినాయి, ఓవర్ఫ్లో అయి గ్రామాల మధ్యలో రాకపోకలు బంద్ అయినాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే ముఖ్యమంత్రి గారు, ఉన్నతాధికారులు, కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. నేను కూడా అందులో పాల్గొన్నా. గౌరవ ముఖ్యమంత్రి గారిని హుస్నాబాద్ రమ్మని ఈ ప్రాంతాన్ని పరిశీలించి సహకారం చేయమని కోరినాం. అదే సందర్భంలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా వెంటనే స్పందించి ఇది ఒక కేంద్ర విపత్తుగా, ఇది ఒక విపత్తుగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలి. ఈ సమయంలో రాజకీయాలు కాదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహకారం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. కేంద్రం కూడా ఫెడరల్ సిస్టంలో భాగస్వామ్యం. చిన్న చిన్న ఇష్యూస్ వస్తే నార్త్ ఇండియా లోపల అదొక నేషనల్ డిజాస్టర్ గా తీసుకుంటారు. నిన్న పడ్డ వర్షానికి కూడా.